హరి ఓం. ప్రియాత్మ స్వరూపులారా, జగద్గురు ఆదిశంకరాచార్యుల వారు అనుగ్రహించిన మోహముద్గరం భజగోవిందం నుండి మరో శ్లోక పుష్పాన్ని విశ్లేషణ సహితంగా మీతో పంచుకుంటానండి. ఇది ముప్పై ఒకటవది. ముందుగా మీతో శ్లోకాన్ని పంచుకుంటున్నాను. ప్రాణాయామం ప్రత్యాహారం నిత్యానిత్య వివేక విచారం జాప్య సమేత సమాధి నిధానం జాప్య సమేత సమాధి నిధానం కుర్వవధానం మహదవధానం భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే. ఆచార్యుల వారు వయసు మీరినాక కూడా లౌకిక విషయాల పట్లే పరుగులు తీస్తున్న సామాన్యుల్ని, మనలాంటి వారిని చూసి ప్రేమతో మందలిస్తూ చెబుతున్నారు. ప్రాణాయామం, ప్రత్యాహారం, నియమిత ఆహారం, దానికి ఐదు నియమాలు ఉంటాయండి. శుద్ధాహారం, న్యాయార్జిత ఆహారం, భగవదర్పిత ఆహారం, హితాహారం, మితాహారం, ఇలా. అలాగే ప్రాణాయామం, ఉచ్ఛ్వాస నిశ్వాసాల్ని మధ్యలో కుంభిస్తూ ప్రాణాయామం చాలామంది అభ్యసిస్తూ ఉంటారు. అది రక్తశుద్ధినే కాదు, మనోశుద్ధిని కూడా ప్రసాదిస్తుంది. అలాంటి ప్రాణాయామం, అలాగే నిత్యానిత్య వస్తు వివేకం, నాలుగు సాధనలు చెప్తూ ఉంటారండి పెద్దలు. నిత్యానిత్య వస్తు వివేకము, అలాగే ఇహాముత్ర ఫలభోగ వైరాగ్యము, సమాధి షట్ సంపత్తి, ముముక్షుత్వము అని. దాని గురించిన విచారణ మరి వేరే మీకు ఇప్పటికే సాధకులకి తొలి పాఠాలు ఇవి తెలియకుండా ఉండవు. కాబట్టి ఏది నిత్యమైనది, ఏది అనిత్యమైనది? నిత్యమైనది బ్రహ్మము. ఏ బ్రహ్మశక్తి కారణంగా నీ ఈ శరీరం భూమికి నిలువుగా నిలబడి ఉందో, ఏ శక్తి చైతన్యం నుండి జడంగా ఉపసంహరించుకుంటే నీ శరీరం నేలకు పడిపోతుందో అది శాశ్వతం, అది నిత్యమైనది. ఈ దేహం అనిత్యమైనది. ఈ దేహంతో సంబంధపడి ఉన్నటువంటి సర్వ జగత్తు అనిత్యమైనది గ్రహించమని చెబుతూ, ఇక సమాధి షట్ సంపత్తి సాధనలో ఆరు విషయాలు: శమము, దమము, శ్రద్ధ, సమాధానము, ఇంకా తితీక్ష, మరొకటేదో.